గుంటూరు నగరంలోని వీధి వ్యాపారులకు వెండింగ్ జోన్ల సమస్యలు, త్రాగునీటి సరఫరా, డ్రైన్లు మరియు రోడ్ల ఆక్రమణల తొలగింపుపై నగర కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడారు. కష్టపడి పనిచేసే స్ట్రీట్ వెండర్స్ కు లోన్స్ ఇస్తామని చెప్పారు. వీధి వ్యాపారుల ముసుగులో ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయని, రూమర్స్ వస్తున్నాయన్న ఆయన వాటిని ప్రజలు నమ్మొద్దని సూచించారు. అసత్యాలు ప్రచారం చేసిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జీజీహెచ్ గోరంట్ల వద్ద మాత్రమే స్ట్రీట్ వెండర్స్ కలెక్టర్ ఆదేశాల మేరకు తీసివేశామని తెలిపారు.
కార్యక్రమాల గురించి మరి ప్రజలకు కొంత సంక్షిప్త సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మీడియా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఫస్ట్ పాయింట్, ఈ స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనము డిసెంబర్ 10th లోపు వెండింగ్ జోన్స్ ఫైనలైజ్ చేస్తున్నాం. సో దీనిలో భాగంగా ఇప్పటికీ స్ట్రీట్ వెండర్స్, స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేశాం. వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఈ అభిప్రాయాలకు అనుగుణంగా మన దగ్గర ఉన్నటువంటి రోడ్ నెట్వర్క్, తర్వాత ఎక్కడైతే మార్కెటింగ్కి వాళ్ళకి బిజినెస్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందో ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేయడానికి ఒక కమిటీ కూడా ఫార్మేషన్ చేసే ప్రాసెస్లో ఉన్నాం. ఇన్ the mean time ఎక్కడైతే జెన్యున్గా బిజినెస్ చేసుకుంటున్నారో, ఆ వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము 100% ఈ వెండింగ్ జోన్స్లో అకామిడేట్ చేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను ఇది 4th month ఈ కార్పొరేషన్లో జాయిన్ అయ్యి, ఈ 4 మంత్స్లోనే వెండింగ్ జోన్స్ ఫార్మేషన్ జరుగుతుంది. తర్వాత స్ట్రీట్ వెండర్స్కి అనేక రకాల సౌకర్యాలు, ప్రభుత్వ పరంగా అందించే ఆ సౌకర్యాలు వాళ్ళకి ప్రొవైడ్ చేయటంలో మరి అధికారులు సమాయత్తం అవుతున్నారని తెలిసిన తర్వాత చాలామంది స్ట్రీట్ వెండర్స్ ముసుగులో చాలామంది కొత్తగా ప్రవేశం చేస్తున్నారు. ఎంతవరకు వెళ్ళిందంటే అది మన గుంటూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి రోడ్స్ అన్నీ కూడా ఫిల్ అయ్యి, తర్వాత రోడ్స్ అంటే ఫుట్పాత్లు, ట్రైన్స్, తర్వాత main roads, next national highways కూడా వెళ్ళిపోయారు. మీరు చూస్తే నేషనల్ హైవేస్లో కూడా బాగా వేశారు. సో అందుకే ఇదంతా చూసిన తర్వాత లోకల్ మరి ముగ్గురు ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, గౌరవ మన ఎంపీ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు. వీళ్ళందరి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని మరి స్ట్రీట్ వెండర్స్ యొక్క వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని టెంటేటివ్గా ఒక ఐడియా అయితే ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. కానీ దీని వెనక ఏంటంటే నేను గమనించింది, నా దృష్టికి వచ్చింది, గత కాలంలో ఈ స్ట్రీట్ వెండర్స్ ముసుగులో మొత్తం ఎంక్రోచ్మెంట్స్కి ఎవరైతే కారకులయ్యారో, ఎవరైతే వాళ్ళని ప్రోత్సహించారో, ఎవరైతే అనేక రకాలుగా లబ్ధి పొందుతూ దీన్ని ఒక అవకాశంగా మలుచుకొని బిజినెస్ చేసుకున్నారో, వాళ్ళ ప్రభావంతో కొంతమంది చాలా గాసిప్స్ క్రియేట్ చేసి స్ప్రెడ్ చేస్తున్నారు.